హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my new video. ఏంటి చేతిలో పట్టుకున్నా అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మా మేడం మా వైఫ్ కోసం అయితే Saudi lo మా మేడం అయితే ఇచ్చింది. ఏమి ఇచ్చిందో చూపించేస్తా, ఫుల్ వీడియో చూసేయండి. ఇవి వచ్చేసి చాక్లెట్లు. ఈ మేడం మా మేడం వాళ్ళ చిన్న కొడుకు అయితే ఇచ్చాడంట. డిజైన్ చేసి అదంతా కట్టి అతనే కట్టాడంట, చిన్న పిల్లోడు. ఆ పిల్లోనికి వచ్చేసి తొమ్మిదేళ్ళ తొమ్మిది సంవత్సరాలు అయితే ఉంటాయి. నేను ఇస్తా అనేసి అతను అదే పనిగా అయితే ఈ మొత్తం డిజైన్ చేసి అతనే ఇచ్చాడు. చూడండి ఎన్ని చాక్లెట్స్ అన్నమాట ఇవి. చూశారు కదా. ఇంకొక బ్యాగ్లో ఏమి ఇచ్చిందో మా మేడం ఇచ్చింది, దాంతో ఏముందో చూపించేస్తా, అది కూడా చూసేయండి. చూడండి, ఇదైతే స్టీల్ గిన్నెలో ఈ యొక్క ఏమంటారు దీన్ని, గిఫ్ట్ ఇచ్చే గిఫ్ట్ ఇవ్వడానికి అనేసి అతను అయితే చేశాడు. చూడండి, ఈ బ్యాగ్లో ఏముందో బయటికి తీసి చూపించేస్తాము. ఇది వచ్చేసి పర్స్, ఓపెన్ చేసి చూద్దాం ఇందులో ఏమేమి ఉన్నాయో. ఇది వచ్చేసి బెల్ట్ అయితే ఉంది, ఒక చిన్న బెల్ట్. ఏంటో కాగితాలు కూడా ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి ఇంకొక బెల్ట్, పెద్దది బెల్ట్ అన్నమాట. ఇది వచ్చేసి స్టైల్గా ఒక కీ చైన్ మాదిరి అయితే ఇచ్చారు, సైడ్ పెట్టుకుంటారు కదా అది. ఇందులో అయితే అంతే అండి ఉండేది. ఇంకా ఇంకొక ఐటమ్ ఏముందో చూపించేస్తాం, చూసేయండి. చూడండి, ఈ యొక్క బాక్స్లో వచ్చేసి వాచ్ అయితే ఉంది, చాలా బాగుంది వాచ్ అయితే. చూసారు కదా, చాలా బాగుంది వాచ్. అదే అండి, ఈ పర్స్ వాచ్ వచ్చేసి మా మేడం అయితే ఇచ్చింది. ఈ యొక్క చాక్లెట్లు వచ్చేసి మా మేడం వాళ్ళ చిన్న కొడుకు తొమ్మిది సంవత్సరాల పిల్లోడు అయితే ఇచ్చాడు. ఈ వాచ్ అయితే వేసి ట్రయల్ కూడా చూస్తున్నాము. స్మాల్ వాచ్, లేడీస్ వాచ్ కాబట్టి చాలా బాగుంది, చాలా బాగుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.